ములుగు జిల్లా అభయారణ్యంలో 85 రకాల అరుదైన సీతాకోక చిలుకల జాతులను అధికారులు గుర్తించారు. అటవీ శాఖ ఆధ్వర్యంలో లక్కవరం, తాడ్వాయి, పస్రా అడవుల్లో 3 రోజుల పాటు ఈ పరిశోధన చేసినట్లుగా అధికారులు వెల్లడించారు. ఈ సర్వేలో భాగంగా దేశంలోని పలు రాష్ట్రాల నుండి 60కి పైగా పరిశోధకులు, ఫోటోగ్రాఫర్లు, పర్యావరణవేత్తలు పాల్గొన్నారు. తెలంగాణలోని ఇప్పటికీ 150కి పైగా సీతాకోక చిలుకలు జాతులు ఉండగా కొత్తగా 80 జాతులను గుర్తించారు. సీతాకోక చిలుకలు పర్యావరణ సమతుల్యతో ఇక కీలక పాత్ర పోషిస్తాయని అటవీశాఖ జిల్లా అధికారి రాహుల్ కిషన్ యాదవ్ తెలియజేశారు.